గతంలో టైటానిక్ అనేటువంటి ఒక పెద్ద షిప్ మునిగిపోయింది అది ధనవంతుల షిప్ గా పేరుగాంచింది ద అన్సింకబుల్ షిప్ అని దానికి పేరు పెట్టారు అంటే ఎప్పటికీ మునిగిపోని వాడని కానీ అది ఒక అర్ధరాత్రి మంచు పర్వతాలను ఢీకొని అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది దాని మీద సినిమా కూడా తీసారు మీ అందరికీ తెలుసు చాలా పెద్ద హిట్ అయింది ఇప్పుడు ఆ టైటానిక్ షిప్ ను చూపించడానికి ఒక కంపెనీ ఒక సబ్మెరిన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు దాదాపు టిక్కెట్ పెట్టి ధనవంతులు తీసుకెళ్లింది ప్రపంచంలో పేరెన్నిక గన్న ఐదుగురు ధనవంతులు మునిగిపోయిన టైటానిక్ షిప్ ఎలా ఉంది చూసి మళ్ళీ పైకి వచ్చేద్దామని వెళ్లారు అందులో ఆక్సిజన్ తొంభై గంటల పాటు పని చేస్తాది కానీ వాళ్ళ దురదృష్టం అనుకోవాలో లేకపోతే దైవ నియమం అనుకోవాలో ఈ షిప్ చూడడానికి కూడా చచ్చిపోయారు ఆ సబ్మెరీన్ పేలిపోయింది వేల కోట్ల ఆస్తి పరులు వాళ్ళు మొత్తం అక్కడే చచ్చిపోయారు అప్పుడప్పుడు అనిపిస్తుంది డబ్బు మనల్ని కాపాడుతుంది అనుకోవడం అవివేకం డబ్బు ఉంది కాబట్టి మనకి ఏం అవ్వదు అనుకోవడం కూడా అవివేకం మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు నాలుగు దేశాలు ట్రై చేసే వాళ్ళని కాపాడటానికి వాళ్ళ ప్రాణాలను కాపాడలేకపోయారు అంటే మీరు ఆలోచించండి ప్రపంచం అంతా ఏకమైపోయినా టైం అయిపోతే నిన్న ఎవడో కాపాడలేడని ఇది సత్యం